ముక్కోటి ఏకాదశి సందర్భంగా గజ్వల్ శ్రీ లక్ష్మి వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు భక్తులు స్వామివారికి ఉత్తరధారం గుండా దర్శనం చేసుకున్నారు ఉదయం నుంచే పెద్ద సంఖ్యలో ఆలయానికి చేరుకున్న భక్తులు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు ఈ సందర్భంగా గజ్వల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ మాజీ చైర్మన్ రాజమౌళి గాడిపల్లి భాస్కర్ ఆలయ ప్రధాన ఆర్చకులు శ్రీశం శ్రీనివాసచార్యులు ఆలయ కమిటీ చైర్మన్ కైలాసం లక్ష్మి మాజీ కౌన్సిలర్ సుభాష్ చంద్రబోస్ మాట్లాడుతూ అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలుపుతూ శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో అందరు బాగుండాలని స్వామి వారిని దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసమని అన్నారు ప్రతి ఒక్కరూ దైవ భక్తి కలిగి ఉండాలని స్మరణతోనే మానవ జీవితానికి ముక్తి కలుగుతుందని అన్నారు ముక్కోడి ఏకాదశి పర్వదిన మహోత్సవ కార్యక్రమంలో ఆలయ కమిటీ గారు వికాస తరంగిణి సభ్యులు మరియు విశేషంగా భక్తులు కూడా ఈ యొక్క సేవలు అందిస్తున్నటువంటి వారిందరూ కూడా మేము మంగళా శాస్త్ర చెప్తున్నాము ఎన్ని ఏళ్ళుగా దాదాపు ఇరవై ఏళ్ళుగా లేనటువంటి జనాలు భక్త సంతోహము ఈ రోజు చూడడం జరుగుతుంది వాళ్ళకు ప్రసాదాలు అందజేయడం జరుగుతుంది అదే నిర్మాణం చేసుకుని ఇరవై సంవత్సరాలు వైకుంఠ ఈ సంవత్సరాల నుంచి తాత్కాలిక వైకుంఠ ద్వారా నిమిషాల నుండి ఏడు పదిహేను నిమిషాల నుండి దర్శనం ముసి ఈ సందర్భంగా మన వెంట వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ యొక్క ముక్కోటి ఏకాండ ద్వారం ద్వారా ద్వారా ఈ సమాజంలో భక్తులందరూ కూడా ఆ ద్వారా ఆ దేవదేవుని